హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు చికెన్ కర్రీ ఇంకా bagara rice ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. దానికి ఇక్కడ చికెన్ కడిగి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ, 1 కిలో చికెన్ అది. నెక్స్ట్ వచ్చేసి కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పసుపు, కారం, సాల్ట్, ఆయిల్, బగారా రైస్లోకి నెయ్యి, ఇంకా కసూరి మేతి. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా ఐటమ్స్ ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, సోంపు, అల్లం, వెల్లుల్లి, నిమ్మకాయ, జాజికాయ. బిర్యానీకి కావాల్సిన మసాలా ఐటమ్స్ అనేవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఒక గిన్నె రైస్. ఇది నాకు మ్యాక్సిమం 2-2.5 గ్లాసెస్ ఉంటుంది. కొత్తిమీర ఇంకా పుదీనా, కొత్తిమీర పుదీనాని కట్ చేసి వాటర్లో వేసుకోవాలి. మట్టి ఏమైనా ఉంటే కిందకి వెళ్ళిపోతుంది కదా, వాష్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చికెన్లో ఫస్ట్ వచ్చేసి సాల్ట్ వేసుకుంటున్నాను. ఫస్ట్ సాల్ట్ వేయడం వల్ల ముక్కకి మంచిగా పడుతుంది సాల్ట్ అనేది. నెక్స్ట్ వచ్చేసి కారం. నెక్స్ట్ ఇందాక నేను 2 నిమ్మకాయలు తీసుకున్నాను కదా, అందులో ఒక నిమ్మకాయ ఇక్కడ చికెన్లో వేసుకుంటున్నాను. ఒక కప్పు కార్డ్ని పక్కన పెట్టుకుంటున్నాను, అప్పుడే వేయకూడదు. ఫస్ట్ వచ్చి సాల్ట్, కారం. ఇప్పుడు వచ్చేసి నిమ్మరసం వేసుకుందాము ఇందులోన. ఇదిగోండి నిమ్మరసం వేసుకొని, నిమ్మరసం వేయడం వల్ల చికెన్ అనేది స్మూత్గా ఉంటుంది. ఇంకా గట్టిగా ఉండకుండా మనం తినేటప్పుడు కూడాను స్మూత్గా అనిపిస్తుంది పీస్లోకి నిమ్మరసం వెళ్ళడం వల్ల. నెక్స్ట్ పసుపు. ఈ మూడింటిని కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలాకు ప్రిపేర్ చేసుకుందాము. ఇందాక ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదా, ఆ రైస్ని కడిగి పక్కన నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మసాలా, వెల్లుల్లి, జీలకర్ర ధనియాలు మొత్తం వేసేస్తున్నాను నేను. మిగిలిన ఐటమ్స్ అన్నీ కూడా హాఫ్ హాఫ్ వేయాలి, ఎందుకంటే బగారాలో కూడా యూస్ చేసుకోవాలి మనం. చెక్క, లవంగా, సోంపు కొంచెం, సాజీరా అన్నీ కొంచెం కొంచెం వేసి కొంచెం కొంచెం పక్కన పెట్టుకోవాలి. bagara rice పోపులో వేసుకోవాలి కదా. ధనియాలు మాత్రం మొత్తం వేసేస్తున్నాను. ఇక్కడ జీలకర్ర ధనియాలు మొత్తం వేసేస్తున్నాను. ఇదిగోండి, లాస్ట్ అల్లం. ఇప్పుడు దీన్ని మనం పేస్ట్ లాగా పట్టుకుందాము. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చికెన్ తీసుకొని ఇందాక ఉప్పు కారం నిమ్మరసం పెట్టుకున్నాం కదా చికెన్, దాంట్లో ఈ మసాలా పేస్ట్ వేస్తున్నాను. మసాలా పేస్ట్ ఇంకా కర్డ్ వేసుకొని మనం ఒకసారి మొత్తాన్ని కూడా కలిపి పెట్టుకోవాలి. ఇదిగోండి కర్డ్. కర్డ్ పుల్లగా ఉండొద్దు, ఫ్రెష్ కర్డ్ని తీసుకోండి. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఎంత మ్యాగ్నేట్ మంచిగా చేసుకుంటే మనకి చికెన్ టేస్ట్ కూడా అంత బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాము. ఎంత కళాయి అయితే సరిపోతుందో అంత కళాయి పెట్టుకోండి. ఇంకా కళాయి అనేది మనకి అడుగు పట్టకుండా ఉండాలి చికెను, అలాంటిది తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం చెక్క లవంగాలు వేసుకున్నాను. ఇలా ఫస్టే చెక్క లవంగాలు వేసుకోవడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుంది చికెన్. ఇప్పుడు చికెన్ అంతటినీ కూడా కళాయిలో వేసుకుందాము. నూనె బాగా వేడెక్కిన తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ మొత్తాన్ని వేసేసుకొని దాన్ని మనం మూత పెట్టుకోవాలి. మరీ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడాను పైకి ఊరుతాయి కదా.
ఇదిగోండి, ఇలా కలిపి పెట్టేసుకోండి. ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోవాలి. దీన్ని ఒక 5 to 7 minutes పక్కన మూత పెట్టేసుకుని ఉంచుకొని, ఇప్పుడు నేను ఆనియన్స్ని స్లైస్లా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చిని మూత తీసి ఒకసారి కలుపుకోండి. మళ్ళీ చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇక్కడ నేను కర్డ్ వేసాను కాబట్టి ముక్క ఎంత కదిపినా కూడా చెదరకుండానే ఉంటుంది. అలానే ఇప్పుడు ఇందులో ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి పై పైన కలిపి మూత పెట్టేసుకుంటాను. ఈలో పక్కన మనం బగారా కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా, రెండు కూడా ఒకే టైంలో అయిపోతాయి. ఇలా చేయడం వల్ల బగారాకి నేను ఇక్కడ బగారా రైస్కి గిన్నె పెట్టుకుంటున్నాను. ఇది నార్మల్ రైస్ గిన్నె. ఆ కప్పు రైస్కి ఇది కరెక్ట్గా సరిపోతుంది, అందుకే నేను ఇది పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఏమైతే కొంచెం కొంచెం మసాలా ఐటమ్స్ అనేవి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా ఐటమ్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మసాలా ఐటమ్స్ అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను నేను. ఏవైతే మసాలా ఐటమ్స్ పక్కన పెట్టుకున్నానో ఆ మసాలా ఐటమ్స్ వేసి అవి వేగిన తర్వాత ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. అన్నీ కూడా కొంచెం ఇందులో కొంచెం అందులో. ఈలోపు చికెన్ని కలిపి పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి ఇందులోన. ఈలోపు ఒక్కసారి బగారాకి తాలింపు కలుపుకుందాం మనం. కొంచెం మగ్గిపోయినాయి. ఇలా పెట్టడం వల్ల రెండు కూడా ఒకే టైంలో అయిపోతాయి. కర్రీ అయ్యేలోపు బగారా రైస్ కూడా అయిపోతుంది.
ఒక్కసారి బ్రౌన్ కలర్ వచ్చేసరికి వేయించుకోవాలి. ఇప్పుడు మసాలా ఐటమ్స్ అనేవి వేగిపోయాయి కదా. నేను ఇందులోన మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా అందులో వేసి కలిపి పెట్టుకుంటున్నాను. ఈలోపు ఒక్కసారి చికెన్ కర్రీని మూతని కొంచెం అడ్జస్ట్ చేసి సైడ్కి పెట్టుకున్నాను, ఇక్కడ నాకు చేయికి ఆవిరి తగులుతుందని. కొత్తిమీర పుదీనా తీసుకున్న దాంట్లో కొంచెం బగారాలో వేసుకున్నాను ఇక్కడ నేను. మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకుందాము. చికెన్ కర్రీ వాటర్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఇందాక ఉప్పు కారం కొంచెం కొంచెం వేసుకున్నాం కదా మనం కర్రీలో. మనం చాలకపోతే కొంచెం ఈ టైంలోనే కొంచెం సాల్ట్ కారం కూడా వేసేసుకోవాలి. ఇందాక ఒక నిమ్మకాయ పక్కన పెట్టుకున్నాను కదా, అది కొంచెం చిన్న ముక్కలుగా కోసుకొని అది కూడా బగారాలో వేసుకున్నాను నేను. ఇక్కడ నేను నిమ్మకాయ పిండి వేసుకోలేదు, తొక్కలతో పాటే బగారాలో వేసేసాను. టమాటాని కూడా కట్ చేసి అది కూడా బగారాల రైస్లో వేసేసుకున్నాను నేను. ఇదిగోండి మొత్తం కూడా వేగిపోయింది. ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టుకుని ఉంచుకుందాము. మూత తీసి ఒక్కసారి కలిపి, ఇక్కడ నేను బాస్మతి రైస్కి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వేసుకుంటాను వాటర్. ఇప్పుడు కొంచెం కర్డ్ వేసేసుకున్నాను. ఇందాక కొంచెం కర్డ్ తీసుకున్నాం కదా, ఆ కర్డ్ కూడా ఇందులో వేసేసుకున్నాను నేను.
కర్డ్ వేసుకొని 2 నిమిషాలు దాన్ని అలానే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. వేసిన తర్వాత ఇక్కడ నేను తీసుకున్న బాస్మతి రైస్కి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను నేను. అంటే కొన్ని కొన్ని రైసులకి అంటే రైస్ మనకు కొంచెం చూస్తే అర్థమవుతుంది దీనికి ఎంత రైస్ పడుతుంది అని. కొన్ని 2.5 పడతాయి, కొన్ని 1 గ్లాస్కి 2 గ్లాసెసే పడతాయి. వాటర్ వేసేసుకొని సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలిపి పెట్టుకుంటున్నాను నేను. ఇక్కడ ఒక గిన్నెతో రైస్ తీసుకున్నాను కదా, నేను ఇక్కడ 2 గిన్నెలు వాటర్ పోసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇందాక కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాను, నాకు చాలా అనిపించి. ఇప్పుడు చికెన్ కర్రీ మూతను తీసి ఒక్కసారి దీన్ని కలిపెట్టుకొని నెక్స్ట్ కొంచెం పసుపు, కారం వేసుకుందాము. ఇందాక నేను కొంచెం మాత్రమే వేసుకున్నాను మ్యాగ్నెట్ కోసం. మీకు కారం ఎంతైతే సరిపోతుందో అంత అమౌంట్లో వేసుకోండి. నాకు ఇక్కడ ఆడిచ్చిన కారం అందుకే కొంచెం రెడ్గా ఉంది. మిరపకాయలు అనేవి సమ్మర్లో వచ్చే మిరపకాయలు మాత్రమే మనం కారం ఆడించుకోవాలి. మిగతా డేస్లోన అంతా మెత్త మెత్తగా అయిపోయి టేస్ట్ కూడా అంత బాగుండవు మిరపకాయలు. 2 మినిట్స్ మూత పెట్టి మళ్ళీ మూత తీసి ఒక్కసారి కలిపి పెట్టుకుందాము దీన్ని. చూసారు కదా, నేను చికెన్ కర్రీకైనా చికెన్ ఫ్రైకైనా దేనికైనా సరే కొంచెం కర్డ్ అనేది యాడ్ చేసుకుంటాను. కర్డ్ యాడ్ చేసినప్పుడు మనకి ముక్క అనేది చీలికిపోకుండా ఉంటుంది. కొంచెం సాల్ట్ చాలలేదు, నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ టైంలోనే సాల్ట్ కారం రెండు చాలకపోయినా వేసుకోవాలి. ఈలోపు మనకు పక్కన ఎసరు అనేది మరిగిపోతుంది బగారాకి. లోపు ఇందులో కొంచెం కసూరి మేతి, కొత్తిమీర, పుదీనా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కసూరి మేతి, కొత్తిమీర వేసి ఒక్కసారి కలిపి పెట్టుకుంటున్నాను నేను. ఇంకా నేను ఇందులో గ్రేవీ కోసం వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు. ఓన్లీ చికెన్లో ఉన్న వాటర్, ఉల్లిపాయలో ఉన్న వాటర్తోనే మనకి చికెన్ అంతా కూడాను నీట్గా ఉడికిపోయింది ఇక్కడ. ఇదిగోండి, పైనుంచి కింద వరకు కలిపి పెట్టుకోవాలి ఇలా. ఇప్పుడు రైస్ అనేది మనకు మరిగిపోయింది. ఒక్కసారి కలిపి పెట్టుకొని ఇదిగోండి ఎసరు బాగా మరుగుతుంది కదా. ఎసరు బాగా కెర్లేలాగా మనం మరిగించుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకుంటున్నాను. బాస్మతి రైస్ ముందే నానబెట్టినట్లయితే మనకి రైస్ అనేది కూడా స్మూత్గా వస్తుంది, మెత్తగా. దాన్ని ఒకసారి కలిపి పెట్టుకొని మూత పెట్టేసుకున్నాను. మీరు తెచ్చుకున్నప్పుడే మంచి క్వాలిటీ రైస్ తెచ్చుకోండి. కొన్ని కొన్ని రైస్ కొత్త బియ్యం కూడా ఉంటాయి, అవి ఊరికి మెత్తగా అయిపోతాయి. ఇంకా కొన్ని రైస్ తక్కువ వాటర్ మాత్రమే పడుతుంది, ఎక్కువ వాటర్ పోస్తే మెత్తగా అయిపోతుంది. ఇందాక మసాలా ఐటమ్స్లో జాజికాయ అనేది పక్కన పెట్టుకున్నాను కదా, ఇదిగోండి దాన్ని ఇలా మెత్తగా చేసుకున్నాను. ఇది మిక్సీలో వేయాల్సిన అవసరం లేదు, పప్పు గుద్దుతో మనం కవర్లో వేసి చిదిపినా కూడాను మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి దాన్ని కూడా వేసి మూత పెట్టేసుకున్నాను ఇక్కడ. చూసారు కదా బగారా రైస్ ఎసరు కరెక్ట్గా వేస్తే మనకి నీట్గా వస్తుంది. ఇప్పుడు పైన కొంచెం నెయ్యిని వేసుకుంటున్నాను. మనం వేడిగా ఉన్నప్పుడే నెయ్యిని పైన యాడ్ చేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి మూత పెట్టుకున్నాను. ఇదిగోండి చికెన్ కర్రీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ బగారా చికెన్ కర్రీ రెండు అవ్వడం వల్ల నాకు లెందీ ప్రాసెస్, అంటే 20 మినిట్స్ వీడియో అయిపోయింది ఇక్కడ.
లెందీ అనుకోకుండా మీరు కూడాను ట్రై చేయండి. ఇదిగోండి బాస్మతి రైస్ చూసారా ఎంత పలుగ్గా వచ్చాయో. మీరు కూడా ఇంటికి ట్రై చేయండి friends. Please subscribe my channel Surekha vlogs. Bagara rice ఇంకా చికెన్ కర్రీ, దీంతోపాటు నేను మ్యాంగో జ్యూస్ కూడా చేశాను. ఇంకా వీడియో లెందీ అయిపోతుందని నేను పెట్టలేదు. బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ మీరు కూడా ఇంటికాడ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చికెన్ కర్రీని మాత్రం అదే వాటర్ తోటి మగ్గిచ్చేసేయండి, ఇంకా వాటర్ అనేది యాడ్ చేయొద్దు. ఇంక ఇక్కడ రైతా నేను ఇక్కడ జారుగా చేసుకోలేదు, తిక్కుగా చేసుకున్నాను. వీడియో ఏమైనా లెందీ అనిపించినా, నా వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్ అనిపించినా కూడాను I'm so sorry అందరికీ. ఇందాక మ్యాంగో జ్యూస్ చేశానని చెప్పాను కదా. మ్యాంగో జ్యూస్ కూడా యాడ్ చేస్తుంటే హాఫ్ అన్ అవర్ వీడియో అవుతుందని నేను యాడ్ చేయలేదు. ఇదిగోండి ఇవి సబ్జాలు. ఈ కాంబినేషన్ ఎంతమందికి నచ్చిందో కామెంట్లో చెప్పండి. Please like, share, subscribe my channel. Ice cream, bagara rice, chicken curry, mango juice with ice cream and sabja. చూసారుగా ముక్క మెత్తగా ఇలా అంటే వచ్చేస్తుంది. కర్డ్ ఇంకా నిమ్మరసం కూడా యాడ్ చేసాం కదా, మనకి చికెన్ గట్టిగా అనిపించదు, స్మూత్గా ఉంటుంది. Super. Thank you to seeing my channel, then recipe also. Thank you so much. Super. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.